అనేది ఏంటంటే అలిపిరిలో కడితే తప్పు, కొండపైకి వెళ్ళే దారిలో కడితే తప్పు, లేదా కొండకి ఆనుకుని కట్టుకునేది అది ఎవరిది, టీటీడీ స్థలం అయితే కనుక వేరే మతం వాళ్ళకి ఇచ్చారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వేరే మతం వాళ్ళకి ఇస్తే తప్పు, టీటీడీ స్థలాన్ని వేరే మతం వాళ్ళకి ఇస్తే తప్పు, నో డౌట్.
అవును. హ్మ్. హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వపు స్థలం వేరే మతం వాళ్ళకి ఇస్తే తప్పు కాదు, టీటీడీ ల్యాండ్ ఇస్తే తప్పు.
అవును. ఆ! అంతే. హ్మ్.
అది క్లారిటీ ఉండాలి.
ప్రభుత్వం ఎవరికైనా ఇవ్వచ్చు. ఏ మతానికైనా ఇవ్వచ్చు. వాళ్ళిష్టం.
ఇంకొకటి, హోటల్ పెట్టేటటువంటిది ఆ పేరు ఒక్కదాని దగ్గరనే వీళ్ళకి అబ్జెక్షన్, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును. అంతే. హ్మ్.
నేను వినటం అయితే ఏదో ప్రముఖ ఓబిరాయ్ హోటల్స్ వాళ్ళు ఎవరిదో అంటున్నారు, వాళ్ళు ఆ పేరుతో పెడుతున్నారు అంటున్నారు.
అదే. అవును. హ్మ్.
అది ఒబెరాయ్ అనేటటువంటిది పెద్ద సంస్థ దేశవ్యాప్తంగా.
హ్మ్. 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 అవును.
అక్కడ స్టార్ హోటల్ వస్తే వీళ్ళు ఏమంటారు, అక్కడ స్టార్ హోటల్ వస్తే మందు తాగుతారు.
అవును. ప్రపంచవ్యాప్తంగా.
అదంటే తిరుపతిలో మందు తాగుతారు, తిరుపతిలో బాగా బ్యాన్ ఏం లేదు, మద్య నిషేధం ఏం లేదు, ఉన్నాయి.
హ్మ్. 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 అవును. బార్‌లున్నా, వైన్ షాపులుంటాయి. హ్మ్.
కాబట్టి తిరుపతిని ఆధ్యాత్మిక క్షేత్రంగా మార్చాలంటే అక్కడ ప్రజలు తిరగబడతారు, అక్కడ ప్రజలు ఒప్పుకోరు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇప్పుడు రోజు అలా కార్లు నడిపేవాళ్ళు, ఆ షాపులు అమ్మేవాళ్ళు, లేకపోతే టిఫిన్ బండ్లో పెట్టేవాళ్ళు, వీళ్ళందరూ కూడా సాయంత్రం అయితే తాగేవాళ్ళు బోల్డు అంతమంది ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళందరూ తాగకుండా ఆగలేరు అక్కడ,
హ్మ్. అవును.
కాబట్టి నడుస్తుంటాయి.
హ్మ్.
అలాగని వాళ్ళకి ఎవరికి ఆధ్యాత్మికత లేనోళ్ళు కాదు.
ఒక రకంగా దీన్ని అవునండి. ఒక రకంగా దీన్ని డెవలప్‌మెంట్ ఆస్పెక్ట్‌లో చూడాలా? తిరుపతికి సంబంధించి నిజంగా ఇలాంటి స్టార్ హోటల్స్ వస్తే ఆ ప్రాంతం ఇంకా డెవలప్ అవుద్దని అనుకోవాలా?
నేను చెప్పే ఆస్పెక్ట్ అలా ఒకటేనండి. ఆల్రెడీ స్టార్ హోటల్స్ ఉన్నాయి తిరుపతిలో, లేని ఏం లేదు.
హ్మ్. అవును. అవును. అవును.
ఒకటే ఒకటి, ముస్లింలకు ఇచ్చారా హిందువులకు ఇచ్చారా, ఇది నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
నెంబర్ 2, ఆ ముస్లిం పేరు ఎందుకు వచ్చింది, ప్రభుత్వం అది స్పష్టతనివ్వాలా.
హ్మ్. అవును. అవును.
టూరిజం అయితే టూరిజం మంత్రి మాట్లాడాలా,
హ్మ్. అవును.
లేదా.